హలో నమస్తే, నేను journalist ynr. రాజకీయ పార్టీలకు ఇప్పుడు స్ట్రాటజిస్టుల అవసరం వచ్చింది. దాదాపు అన్ని రాజకీయ పార్టీలు, దేశంలోని అన్ని రాజకీయ పార్టీలు తమ తమ స్థాయిలో తమ తమకు అందుబాటులో ఉన్న వ్యక్తులను స్ట్రాటజిస్టులుగా నియమించుకుంటున్నాయి. పర్టికులర్గా ఎన్నికల సమయంలో స్ట్రాటజిస్టులు నియమించుకోవడం ఒక పద్ధతి అయితే, కంటిన్యూస్గా పార్టీలకు 5 years పాటు అధికారంలో ఉన్న పార్టీ అయినా ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అయినా ఏ రకంగా పోరాటం చేయాలి అనే దానిపైన ప్రతిపక్ష పార్టీ, ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్లి మళ్ళీ అధికారంలోకి రావడం ఎలా అనే దానిపైన అధికారంలో ఉన్న పార్టీ స్ట్రాటజిస్టులనే నమ్ముకొని ముందుకెళ్తున్నాయి. పొలిటికల్ బ్రెయిన్స్ పక్కకి వెళ్ళిపోయాయి, స్ట్రాటజిస్టుల బ్రెయిన్స్ ఇప్పుడు తెరపైకి వచ్చాయి. స్ట్రాటజిస్టుల బ్రెయిన్స్ ప్రకారమే పొలిటికల్ పార్టీలు నడిచే పరిస్థితి భారతదేశంలో కనపడుతుంది. చాలా పార్టీలు చేస్తున్నాయి. ఇంకా ట్రెడిషనల్గా పార్టీలు రన్ చేస్తున్న పార్టీలు ఒక 50% ఉన్నప్పటికీ 50%కి పైగా పార్టీలు, మరో 50% పార్టీలు ఈ స్ట్రాటజిస్టులు నమ్ముకొని ముందుకెళ్తున్నాయి. సోషల్ మీడియా విస్తృతి విపరీతంగా పెరిగిన కారణంగా కేవలం పేపర్లో చదువు లేకపోతే టీవీలో సాయంత్రం 7 గంటలకు 9 గంటలకు వార్తలు చూసో ప్రజలు రాజకీయాలను అర్థం చేసుకునే పరిస్థితి కాకుండా ప్రతి క్షణం మొబైల్ ద్వారా ఎప్పటికప్పుడు వార్తలు లేకపోతే సమాజంలో చుట్టూ ఏం జరుగుతుంది అనే అంశం తెలుసుకునే అవకాశం ప్రజలకు ఉన్న నేపథ్యంలో ప్రతి క్షణం కూడా ప్రజల బ్రెయిన్స్ని తమ పార్టీ పట్ల, తమ ఐడియాలజీ పట్ల, తమ నాయకుడి పట్ల సానుభూతితోటో లేకపోతే అభిమానంతోటో ఉండేలా చేయటం అనేది రాజకీయ పార్టీలకు ఒక టఫ్ టాస్క్గా మారింది. ఈ నేపథ్యంలోనే స్ట్రాటజిస్టులు నమ్ముకుంటూ ఉన్నారు. సో ఈ స్ట్రాటజిస్టులు కొన్నిసార్లు పార్టీలకు అధికారాన్నో లేకపోతే గెలుపులను తీసుకొచ్చి పెడుతున్నారు. మరికొన్ని సందర్భాల్లో ఈ స్ట్రాటజిస్టులు పార్టీలకు గుదిబండలా మారిపోయి పార్టీల ఓటమికి కూడా కారణమవుతున్నారు. దానికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ భారతదేశంలో రాజకీయాల్లో చాలా ఉన్నాయి. సో తాజాగా ఈ అంశాన్ని, ఈ వీడియోని నేను చేయడం వెనుక ఉద్దేశం ఏంటంటే, రాజకీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి చూస్తే, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి గత ఎన్నికల వరకు అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అక్కడ ఐపాక్ టీం, అక్కడ మొత్తం ఎన్నికల స్ట్రాటజీస్ అంతా వాళ్ళు రూపొందించారు. వాళ్ళు రూపొందించిన స్ట్రాటజీ ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు వెళ్ళింది. ఈ నేపథ్యంలో ప్రజల దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్న నేపథ్యంలో సిద్ధం సభలకు మరికొన్ని యాత్రలకు ఆయన వెళ్తున్న సందర్భంగా కొంతమంది ఆయనను కలవడానికి కోసం వస్తున్నారు. ఆ వచ్చే క్రమంలో ఎక్కడి నుంచో దూరం నుంచి వస్తున్నారు. సో వాళ్ళని కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తయారు చేసి పెడుతోంది. ఒక సభలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఆ సభలో జగన్మోహన్ రెడ్డిని కలవడం కోసం కిలోమీటర్ల కొద్దీ పరిగెత్తుకుంటూ వచ్చిన వాళ్ళు ఇంకో సభలో కూడా మళ్ళీ వాళ్ళే కనపడుతున్నారు అంటూ కొన్ని ఆధారాలతో అప్పుడు తెలుగుదేశం పార్టీ ఆ ఫోటోగ్రాఫ్స్ని కూడా పెట్టి వైసీపీ పైన ఎదురుదాడి చేసింది. సో మీరు కృత్రిమంగా ఒక పిఆర్ స్టంట్ ద్వారా ఒక లీడర్కి ఎలివేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు, పిఆర్ స్టంట్ల ద్వారా ప్రజల మైండ్ని మార్ఫింగ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, పిఆర్ స్టంట్ల ద్వారా ఎన్నికల్లో గెలవడానికి సంబంధించిన ప్రయత్నాలు చేస్తున్నారు అంటూ అప్పుడు తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేస్తూ వచ్చింది. నిజంగానే కొంతమంది ఆ మొత్తం పార్టీకి సంబంధించిన పొలిటికల్ ప్రోగ్రామ్స్లో రిపీటెడ్గా సేమ్ పర్సనాలిటీస్ కనపడడం కూడా చూసాం. అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా వారియర్స్తో సమావేశమైన సందర్భంగా అక్కడ ఆయనతో మాట్లాడిన వాళ్ళు, సోషల్ మీడియా కోసం పనిచేస్తున్నాం అని చెప్పిన వాళ్ళు, అక్కడ ఆయనతో బాధితులుగా ఉన్నామని చెప్పిన వాళ్ళు, ఆ తర్వాత వివిధ ప్రొఫెషన్స్లో పనిచేస్తూ ఉండడం, వాళ్ళు ఇంకెక్కడో కూడా ఈ తరహా వీడియోలు చేసిన పరిస్థితి ఉండడం, ఇవన్నీ కూడా అప్పుడు తెలుగుదేశం పార్టీ చాలా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళింది. ఇవన్నీ కూడా పీఆర్ స్టంట్స్ అంటూ వైసీపీ పైన ఆరోపణలు చేస్తూ వచ్చింది. అదే సమయంలో అప్పుడు తెలుగుదేశం పార్టీకి కూడా ఒక స్ట్రాటజిస్ట్ టీం ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కూడా ఆ తరహాలో పెయిడ్ ఆర్టిస్టుల రూపంలో కొంతమందితో వీడియోలు చేయిస్తోంది, కొంతమందితో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిస్తోంది అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆరోపించింది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా దానికి సంబంధించిన కొన్ని ఎవిడెన్సెస్ని ప్రజల ముందు సోషల్ మీడియాలో వేదికగా పెట్టడం చూసాం. తాజాగా గుడివాడలో అత్యంత ప్రతిష్టాత్మకంగా అన్నా క్యాంటీన్లను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. ఈ ప్రారంభించిన సందర్భంగా ఒక యువకుడు చంద్రబాబు నాయుడు గారితో కూర్చొని, గడిచిన 5 ఏళ్ల కాలంలో మేము చాలా ఇబ్బందులు పడ్డాం అన్నా క్యాంటీన్లు లేకపోవడం వల్ల, సో కరోనా కాలంలో అయితే 5 రూపాయలకు భోజనం దొరికే అవకాశం లేకపోవడం వల్ల మరింత ఇబ్బంది పడ్డామంటూ చంద్రబాబు నాయుడు గారితో తన ఆవేదనని చెప్పుకుంటున్న ఒక వీడియో విస్తృతంగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయింది. సో ఆ వీడియోని తెలుగుదేశం పార్టీ కూడా విస్తృతంగా ప్రచారం చేసింది. సో ఆ తర్వాత ఆ ఎవరైతే యువకుడు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుతున్నారో ఆ యువకుడు గతంలో హైదరాబాద్లో ఫుడ్ స్టాల్స్ చుట్టూ తిరుగుతూ వీడియోస్ చేయడం, సో ఆయన ఇక్కడ కేఎఫ్సీలోనో ఇంకెక్కడో కూర్చొని భోజనం చేస్తూ ఆ వీడియోలను పోస్ట్ చేయడం, ఇవన్నీ కనపడడంతో తెలుగుదేశం పార్టీ దీనికి సమాధానం చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. తెలుగుదేశం పార్టీ చేసిన కాకపోయినా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్న ఒక స్ట్రాటజీ టీం చేసిన పీఆర్ స్టంట్ ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఇబ్బందులు తెచ్చిపెడుతోంది. సో రాజకీయ పార్టీలు ఈ పీఆర్ స్టంట్లను నమ్ముకోకుండా సొంత బ్రెయిన్స్తో పనిచేయగలిగితే పీఆర్ స్టంట్ల కారణంగా తలెత్తుకోలేని పరిస్థితి ఉండదు. సో పీఆర్ స్టంట్లు మిగతా సందర్భాల్లో ఎక్కడో ఎక్కడో వాడుకున్నారంటే ఓకే, ఒక ప్రజలకు సంబంధించిన ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని చేస్తున్న సందర్భంలో కూడా నిజంగానే 5 రూపాయల భోజనం లేకుండా ఉండడం వల్ల ఇబ్బందులు పడ్డ వాళ్ళు చాలామంది ఉండొచ్చు. చాలామంది ఆ భోజనం దొరుకుంటే మాకు బాగుండేది కదా, భోజనం లేకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నాం కదా అని భావించే వాళ్ళ సంఖ్య ఉండొచ్చు. అటువంటి వాళ్ళు ఎవరైనా నిజంగానే ఉంటే కనీసం వెతికి తీసుకొచ్చి వాళ్ళతో చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడించడం వేరు. కానీ కేవలం పీఆర్ స్టంట్లో భాగంగా ఇటువంటివి చేయడం ద్వారా ఆ పెద్ద ప్రోగ్రామ్, ఆ ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ చాలా ప్రతిష్టాత్మకంగా 5 ఏళ్ల కాలం అన్న క్యాంటీన్ లేకుండా చేశారు, అన్న క్యాంటీన్ లేకుండా చేసి ప్రజలకు భోజనం లేకుండా చేశారు అంటూ తెలుగుదేశం పార్టీ చెప్తూ వస్తున్న క్రమంలో అంత ప్రతిష్టాత్మక కార్యక్రమంలో ఇటువంటి పీఆర్ స్టంట్ల కారణంగా పార్టీ ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి. సో దానికి సమాధానం చెప్పుకోలేని పరిస్థితి. సమాధానం చెప్పుకోలేనప్పుడు జనరల్గా రాజకీయ పార్టీలు ఏం చేస్తాయి, దాన్ని ఇగ్నోర్ చేసి ఇంకో ఇష్యూ పెట్టి వెళ్తాయి. సో అలా వెళ్తారు, కానీ ఇవి మాత్రం రిజిస్టర్ అయిపోయి ఉంటాయి. ఈ రోజు ఇప్పుడున్న పరిస్థితిలో ప్రతి పర్సన్కి సంబంధించిన సోషల్ మీడియా ప్రొఫైల్స్ ఉన్నాయి. ప్రతి పర్సన్ సోషల్ మీడియాలో ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ అన్నీ వాడుతూనే ఉన్నారు. సో ఇప్పుడు వచ్చి కొత్తగా ఎవరో బాధితుడిగా మాట్లాడితేనో ఇంకేదో మాట్లాడితేనో ప్రజలు నమ్మే పరిస్థితి ఉండదు. వాళ్ళకి సంబంధించిన ప్రీవియస్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ప్రీవియస్ వాళ్ళ ప్రొఫైల్ ఏంటి, వాళ్ళు ఎక్కడున్నారు, ఏం చేశారు, ఏం మాట్లాడారు, ఇవన్నీ కూడా ఈజీగా దొరికిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి రాజకీయ పార్టీలు be careful about your PR stunts. PR stunts మీకు మీ కొంప ముంచే పరిస్థితి ఉంటుంది. కాబట్టి పీఆర్ స్టంట్స్ పట్ల పొలిటికల్ పార్టీలు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.